హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel Renny Rayalaseema. First of all మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ప్లస్ చూస్తూ లైక్ చేస్తున్న వారికి చాలా thanks అండి. ఈరోజు వీడియో ఏమంటే మా బాబాయ్ అయ్యప్ప మాల వేసినారనమాట. స్వామి 41 డేస్ తర్వాత ఇరుముడి కార్యక్రమం జరుగుతుంది కదా, ఆ వీడియోనే నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. నేనైతే ఇంతకుముందు ఎప్పుడు ఇలా ఇరుముడి కార్యక్రమం చూడలేదండి. అందుకని నేను చూస్తూ మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో పూర్తిగా రికార్డ్ చేశాను. మొదటగా స్వామి పెద్దవాళ్ళకి అంటే తల్లిదండ్రుల్లో తండ్రి ఉన్నారు, తల్లి లేదు కాబట్టి పెద్దన్న పెద్ద వదిన గారికి ఆ స్వామి ఇట్లా పాదాలు కడిగి వాళ్ళకి పాద పూజ చేసి ఆ నీళ్లు తలపై చల్లుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు. ఇదంతా ఆడ బ్లూ కలర్ బట్టలు వేసుకున్న గురుస్వామి అండి. ఆ స్వామి ఎలా చెప్తా అంటే అలా ఈ స్వామి కూడా చేస్తూ ఉన్నారు. నేనైతే ఇంతకుముందు ఎప్పుడు ఇరుముడి ఫస్ట్ నుంచి చూడలేదు, ఎట్లా చేస్తారా అని నాకు డౌట్ ఉండే. అందుకని ఈరోజు ఫస్ట్ నుంచి తీద్దామని నా ప్రయత్నం చేశాను. కానీ ఏమైనా కొన్ని మిస్ అయింటే ప్లీజ్ క్షమించండి. స్వామి గారి వాళ్ళ పెద్దన్న వదినకి పాదపూజ అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారిని పిలిచి స్వామి వాళ్ళ నాన్నగారికి కాళ్ళకి గాయమైనందువల్ల కాళ్ళు కడగకుండా జస్ట్ ఇట్లా పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూలు చల్లి పూజ చేసుకొని వాళ్ళ స్వామి వాళ్ళ నాన్న ఆశీర్వాదం కూడా స్వామి తీసుకున్నారు. ఇదంతా వాళ్ళ గురుస్వామి వాళ్ళ స్వామి ఆధ్వర్యంలోనే ఇదంతా చేస్తారండి. వాళ్ళ నాన్నగారు కూడా స్వామి బాగుండాలని ఆశీర్వదించాడు. ఇలా స్వామి చెప్తా అంటే ఇట్లా ప్రాసెస్ అంతా ఇలా జరిగింది. ఇలా స్వామి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత పక్కనే ఆ పెద్ద ఆయన వల్ల అల్లుడు స్వామి ఉంటే ఆ స్వామి కూడా వచ్చి పాదపూజ చేసుకొని ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ స్వామి ఆశీర్వాదం తర్వాత ఇలా పూలమాల తీసుకొని తండ్రి మెడలో వేస్తే మళ్ళీ ఆ మాలని రిటర్న్ స్వామి మెడలోకి వేయమని చెప్పారు. ఆడ గురుస్వామి సేమ్ అలానే చేశారు. ఆ తర్వాత స్వామి వాళ్ళ భార్యను పిలిచి ఇలా స్వామి గారికి కూడా పూజ చేయమన్నారు. పూజ చేస్తే ఇట్లా అంటే పాదాలు కడిగి బొట్లు పెట్టి మళ్ళీ అంతా పూలు చల్లి ఇట్లా పాదాభివందనం చేసుకొని ఆ కడిగిన నీళ్ళని తలపైన చల్లుకొనింది. సేమ్ ప్రాసెస్ అనమాట. స్వామి వాళ్ళ పెద్దవాళ్ళకి చేశారు కదా, సేమ్ అలాగే తన భార్య స్వామికి పూజ చేశారు. స్వామి ఆశీర్వాదం తీసుకునింది. ఆ తర్వాత స్వామి గురుస్వామి చెప్పినట్ల హారం తీసుకొని స్వామి మెడలోకి వేశారండి.
స్వామిని ఇట్లా అయిపోయింది. ఈ పూజ అయిపోయిన తర్వాత స్వామిని ఆ నీళ్ళలో నుంచి బయటకు వచ్చి ఇట్లా పక్కన నిలబడుకోమన్నారు. ఆ నిలబడుకున్న తర్వాత గురుస్వామి అయితే ఏదో బ్యాగు ఇట్లా అంటే ఇరుముడి బ్యాగు, ఆ బ్యాగ్ తీసి ఇట్లా స్వామి వాళ్ళ చేతికి తగిలించారు. ఆ బ్యాగ్లో అయితే ఏముందో నాకే తెలియదండి, సారీ అండి. ఆ తర్వాత వాళ్ళ పెద్దన్నకి అప్పుడే హారం వేయడం మర్చిపోయినాడని హారం వేయించి మళ్ళీ దాన్ని రిటర్న్ కూడా వేసుకున్నారు స్వామి. తర్వాత అదంతా బయట అంతా క్లీన్ చేపించేసి స్వామిని లోపలికి ఇంట్లో పిలిచి ఆ ఇంట్లో ఉన్న ఫొటోస్కి ప్లస్ కలశంకి అంతా ఇట్లా హారతి ఇచ్చి పూజ చేసి, పూజ చేసిన తర్వాత హారతి స్వామికి ప్లస్ ఈ స్వాములు అంటే ఊర్లో ఉన్న మిగతా స్వాములు అందరూ వచ్చారండి ఆ రోజు. ఆ స్వాములు కూడా కొంచెం పూజ చేస్తూ భజనలు చేస్తూ ఆడున్నారు. ఈ స్వామి అయితే ఫస్ట్ టైం అండి కన్యస్వామి అంటే మాలేసింది. ఇంకా స్వామి హారతి తీసుకొని మిగతా స్వాములంతా హారతి తీసుకొని ఆ స్వామిని ఇట్లా అంటే ఇంటిలో నుంచి బయటికి వెళ్ళగొట్టడం అంటారంట. ఇట్లా బయటికి తీసుకొని వచ్చేసి ఇట్లా గుమ్మడికాయ దిష్టి తీసి ఆ స్వామిని ఇంటికి అంత దిష్టి తీసి అది పగలగొట్టమని చెప్పారు. సేమ్ ఆ స్వామి గురుస్వామి చెప్పినట్లే అంత ప్రాసెస్ అంతా చేస్తూ ఉన్నారండి. ఆ గుమ్మడికాయని ఆడ పగలగొట్టేసిన తర్వాత ఇంట్లో నుంచి ఇంటి ఇంకా అసలు చూడకూడదు అని చెప్పేసి ఇట్లా 3 చుట్టులు చుట్టేసి స్వామిని వెనక్కి చూడకూడదు అని చెప్పేసి బయటికి పిలుచుకొని వచ్చేసారండి. ఇలా పిలుచుకొని వచ్చేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టడం అని అంటారంట, నాకు తెలియదు, ఈరోజే విన్నానండి. ఇట్లా బయటికి వచ్చేసి ఇట్లా భజనలు కూడా స్వాములు అంతా భజనలు చేస్తున్నారు, చాలా మంది వచ్చారండి.
హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
స్వాములంతా వస్తుండగా ఇలా భజనలు చేసుకొని పసుపు చల్లుకొని పసుపు చల్లుకున్నారు కాబట్టి ఈ స్వామి వాళ్ళ ఇంట్లోనే ఇరుముడి చేసుకొని వచ్చి ఇలా బయట నిలబెట్టారండి. ఇంకా ఊర్లో ఉన్న స్వాములు కూడా వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి ఆ స్వాములకు కూడా ఇట్లా పూజ చేసి ఆ స్వాములు వచ్చే వరకు ఈ స్వామి ఇలానే ఉండాలని నిలబెట్టారండి. దారిలోనే ఆ స్వామికి తోడుగా ఇంకో స్వామిని కూడా ఇక్కడ ఉంచారు. అప్పుడు స్వామి ఇక్కడ నిలబడి ఉంటే ఇంకా ఇంట్లో వాళ్ళందరూ వచ్చి ఫోటోలు తీసుకోవడము ప్లస్ వీడియోలు తీసుకోవడము అదంతా చేశారు. ఇలా స్వామి ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత వెనక్కి కూడా తిరగకూడదు అంటండి. వెనక్కి కూడా తిరగకూడదని ఇట్లా రోడ్లో నిలబడినప్పుడు వాళ్ళు కొంత వచ్చి మా ఫ్యామిలీ వాళ్ళంతా కొన్ని ఫొటోస్ తీసుకున్నారు. తర్వాత ఈ స్వాములంతా నుంచి బయటకు వచ్చిన స్వాములు. పార్ట్ 2 మళ్ళీ చూద్దాం.